Harivillu projects ఆగిరిపల్లిని ఊరిని ఆనుకొని నున్న నుంచి నూజివీడు వెళ్ళే రోడ్లో హైవే పక్కన ఇరవై ఐదు ఎకరాల ప్రాజెక్టు ఆగిరిపల్లి ప్రాజెక్ట్ అండి. మనకి జూన్ మంత్ ఎండింగ్లో లాంచ్ చేయడం జరుగుతుంది. ఇరవై ఐదు ఎకరాల ప్రాజెక్టు, హైవే ఫేసింగ్ అండి. మనకి ఈ ప్రాజెక్ట్లో మెయిన్ వచ్చేసి farm houses, open plots, C R D A venture అండి. బ్యాంక్ లోన్ వస్తుంది. ఇరవై ఐదు ఎకరాల ప్రాజెక్టు అంటే మ్యాక్సిమం గజం వచ్చేసి పదివేల నుంచి పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో ఉంటుంది. మనకి చుట్టూ మామిడికాయ తోటలేనండి. ఎటు చూసినా మామిడి తోటలే ఉంటుంది. మధ్యలో ఫామ్ హౌసెస్, మళ్ళీ మా వెంచర్లో మామిడికాయ చెట్లు నాటుతారండి. మనకి దీని దగ్గరలో మనకి మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియా పదహారు వందల ఎకరాల మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియా దగ్గరలో ఉంటుంది. అలాగే వచ్చేసి డాక్టర్ వంద వంద ఎకరాలలో డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్ దగ్గరలో ఉంటుంది. మనకి ఆగిరిపల్లి దగ్గరలో ప్రపోజ్డ్ ఓఆర్ఆర్ దగ్గరలో ఉంటుందండి. నూజివీడు ఐఐటి కాలేజీ ఒక పది నిమిషాల జర్నీలో వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ దగ్గరలో ఇండస్ట్రియల్ ఏరియాలు, కుశలవా షోరూమ్స్, అలాగే వచ్చేసి బైక్, కారు, పిస్టన్ కార్లు తయారు చేసే ఫ్యాక్టరీలు, ఎంతో ఎంప్లాయ్మెంట్ దగ్గరగా ఉందండి ఈ వెంచరు. ఇండస్ట్రీసు, ఫామ్ హౌసెస్, అలాగే మామిడికాయ తోటలు, చాలా ఆహ్లాదమైన వాతావరణంలో వీకెండ్ హోమ్స్, ఫామ్ హౌసెస్తో ఈ వెంచర్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ మంత్ ఎండింగ్ లాంచింగ్ అండి. లో బడ్జెట్లో లాంచ్ చేయడం జరుగుతుంది. మనకి ఈ వెంచర్లో వచ్చేసి ten feet compound wall, drainage, electricity, compound wall, అలాగే avenue plantation, entrance arch, farm houses. ఇక్కడ ఇక్కడ ఆగిరిపల్లి, Adavinekalam, ఇటు నూజివీడు, ఇక్కడ అన్నిట్లో ఇంజ ఇంజనీరింగ్ కాలేజెస్, ఐఐటి కాలేజెస్, అలాగే N R I institute of technologies colleges అన్నీ దగ్గరలో ఉన్నాయండి. మనకి విజయవాడ దగ్గరలో లో బడ్జెట్లో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరుగుతుంది.
మనకి కరెక్ట్గా ఇక్కడ నుంచి బెంజ్ సర్కిల్ ముప్పైకి ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రాజెక్ట్ చాలా బాగుంటుంది. ఫామ్ హౌసెస్, వీకెండ్ హోమ్స్, మనకి అప్రిషియేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ అన్ని ఇండస్ట్రీస్ దగ్గరలో ఉన్నాయి. మనకి ఎంప్లాయ్మెంట్స్ ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది ఇక్కడ. మళ్ళీ మంత్లీ మంత్లీ మెయింటెనెన్స్ ఉంటాయి ఇక్కడ. మెయింటెనెన్స్ సారీ వెంచర్లో డెవలప్ చేసిన తర్వాత ప్లాట్కి ప్లాట్ మెయింటెనెన్స్ చాలా బాగుంటుందండి. చాలా ఆహ్లాదమైన వాతావరణం రిసార్ట్స్గా డెవలప్ చేయడం జరుగుతుంది. నున్న నుంచి నూజివీడు వెళ్ళే రోడ్లు ఆగిరిపల్లి నూరు నానుకొని ఇరవై ఐదు ఎకరాలు సిఆర్డీఏ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరుగుతుందండి. జూన్ ఈ మంత్ ఎండింగ్ లాంచ్ చేయడం జరుగుతుంది. కేవలం గజం పదివేలు నుంచి పది పదకొండు వేల మధ్యలో ఉంటుంది. నూట ఎనభై గజాలు, నూట యాభై గజాలు ప్లాట్లు వస్తాయండి. ఫామ్ హౌసెస్, ప్లాట్స్లో మామిడికాయ చెట్లు మామిడికాయ చెట్లు లాంచ్ చేయడం జరుగుతుంది. హరివిల్లు ప్రాజెక్టు పదిహేడో ప్రాజెక్టు ఫార్చ్యూన్ వ్యాలీ అండి. హైవే ఫేసింగ్ వెంచరు చాలా బాగుంటుంది. ఫామ్ హౌస్ అండి. విజయవాడ నుంచి థర్టీ మినిట్స్ జర్నీలో వెళ్ళిపోవచ్చు. వీకెండ్ హోమ్స్ ఫంక్షన్ దీంట్లో రిసార్ట్స్గా డెవలప్ చేయడం జరుగుతుంది. సైట్ విజిట్ కోసం కాంటాక్ట్ చేయండి. ఆగిరిపల్లి నున్న నుంచి నూజివీడు వెళ్ళే రోడ్లో కేవలం గజం పదివేలు పదకొండు వేలు మధ్యలో ఉంటుంది. డెవలప్ చేసిన తర్వాత ప్లాట్ రేట్లు పెంచడం జరుగుతుంది. అంటే బుకింగ్, ఈ వెంచర్ బుకింగ్ అప్పుడే మాత్రమే పదివేలకి ఆ ప్రైస్కి వస్తాయండి. వన్స్ రో వర్క్లు స్టార్ట్ అయ్యి రోడ్లు వర్క్లన్నీ స్టార్ట్ అయిన తర్వాత గజం పదిహేను వందలు రెండు వేలు పెరుగుతాయండి. ఇది నేల మీద ఉన్నప్పుడే మనకి పొలం మీద ఉన్నప్పుడు లాంచింగ్ అప్పుడే మనకి డిస్కౌంట్ లభిస్తుందండి. సైట్ విజిట్ కోసం కాంటాక్ట్ చేయండి nine four nine four two three eight four double one.